రామోజీరావు మరణం తీవ్ర ఆవేదనకు గురి చేసిందని పడిపోయే సినిమా నిర్మాత, సీనియర్ జర్నలిస్ట్ భరత్ కుమార్ అంకతి అన్నారు. శనివారం జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని వేములకుర్తి గ్రామంలో రామోజీరావు చిత్రపటం ఏర్పాటు చేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా భరత్ కుమార్ మాట్లాడుతూ రామోజీరావు ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య విజయాలు సాధించి అక్షర యోధుడిగా తెలుగు రాష్ట్రాలకు, దేశానికి ఎన్నో సేవలు అందించారని, తెలుగు వారి జీవితాల్లో అత్యంత ప్రభావవంతమైన ముద్ర వేసిన రామోజీ తెలుగు ప్రజల ఆస్తి. ఆయన మరణం తెలుగు ప్రజలకే కాకుండా దేశానికి కూడా తీరని లోటన్నారు. సమాజ హితం కోసం అనుక్షణం పనిచేసిన ఆయన కీర్తి అజరామరం. మీడియా రంగంలో ఆయనకు ఒక శిఖరం. ఆయన ఇక లేరు అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నామని, తెలుగు చలనచిత్ర పరిశ్రమకు రామోజీ అస్తమయంపై వారి కుటుంబ సభ్యులకు, ఈనాడు గ్రూపు సంస్థల సిబ్బందికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని భరత్ పేర్కొన్నారు. నివాళులు అర్పించిన వారిలో రాధరపు ప్రభాకర్, పట్నం నరసయ్య, ఆర్ఏ నరేందర్, కట్కం రాజశేఖర్, అడ్వాల శ్రీనివాస్, బర్మా నగేష్, ఆర్ఏ అరుణ్, బండమీది రాజేష్ తదితరులు ఉన్నారు.
టికెట్ కావాలా?
తెలుగు చలనచిత్ర పరిశ్రమ నేడు రామోజీరావు మృతితో తీరని లోటులోకి చేరింది. తెలుగు రాష్ట్రాలకు అరుదైన గౌరవాన్ని రామోజీరావు గారు ఈనాడు సంస్థల ద్వారా, మార్గదర్శి చిట్ ఫండ్ ద్వారా, ఈటీవీ సంస్థల ద్వారా చేరువయ్యి ప్రతి ఇంటికి చేరుకున్న నేపథ్యంలో ఆయన 87 సంవత్సరాల వయసు గల పెద్ద ఆయన తెలుగు రాష్ట్రాలకు మృత్యువాత పడి ఆయన అభిమానులు, చలనచిత్ర పరిశ్రమ నాయకులు, జర్నలిస్టు సంఘాలు అందరూ కూడా ఆయన మృతిని దిగ్భ్రాంతికి లోనవుతున్నారు. ఆయన మృతి పట్ల వేములకుర్తి గ్రామంలో సంతాపం ప్రకటిస్తూ నివాళులర్పిస్తున్నారు.